నేను కీతవారిగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గ అభివృద్ధి దాత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గ్రామ ప్రధాన అధ్యక్షులు సోమయ్య గారు, ప్రధాన కార్యదర్శి నరసింహ గారి ఆధ్వర్యంలో, వారి సమక్షంలో, వారి ద్వారా ముఖ్య నాయకులతో నాకు ఏకగ్రీవ తీర్మానం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను పోటీ చేయమని చెప్పేసి ఈ గ్రామంలో నన్ను సర్పంచ్ అభ్యర్థిగా డిక్లేర్ చేసినందున పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. 5 సంవత్సరాల నుండి కూడా ఎంపీటీసీగా ఈ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమం చేసినాను. మొదటిగా నేను ఎంపీటీసీ కాగానే ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి 11 కేవీ ఇళ్ల మీద పోతుంటే దాన్ని నా సొంత ఖర్చులతో 2 సంవత్సరాలు ఏఈడిఎల్తో మాట్లాడి, ఎస్సీతో మాట్లాడి కూడా ఆ 11 కేవీ లైన్ తీపేయడం జరిగింది. మా కీతవారిగూడెంలో హై స్కూల్ సెంటర్లో నీటి ఎద్దడి ఉన్నందున, ఆ నీటి ఎద్దడి ఉన్నందున కూడా ఇంతకుముందు మాజీ సర్పంచ్ నీటి ఎద్దడి చేయించలేకపోయినప్పటికీ కూడా నేను ఆ మిషన్ భగీరథ వాటర్ని గ్రామ పంచాయతీ ఇది కట్ చేయాలి కదా ఉన్నది గ్రామంలో అట్టి ఆ గుడికి కాంపౌండ్ వారు, సీసీ రోడ్డు మొత్తం టోటల్ కూడా ఉత్తమ్ గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో దాన్ని కూడా సీసీ రోడ్డుకి కాంపౌండ్ వాళ్ళు కూడా నేను మంజూరు చేయిస్తా, నిధులు మంజూరు చేయిస్తా. ఈ విధంగా ప్రతి ఒక పేద కుటుంబానికి, బడుగు బలహీన వాళ్ళ పేద కుటుంబాలకి ఇందిరమ్మ ఇళ్ళు సారు సహకారంతో ఇందిరమ్మ ఇళ్ళని ప్రతి ఒక్క పేదవాడికి కూడా ప్రత్యేక మా ఎస్సీ కాలనీ కూడా దాదాపు ఒక 60-70 మంది బలహీనులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు సాక్షి అయ్యే విధంగా మంజూరు చేయించి వారి ఇల్లు దగ్గరుండి నేను పేదవాళ్ళకి మొత్తం ఇల్లు కట్టించే విధంగా కూడా సార్ ద్వారా కృషి చేస్తానని చెప్పి గుర్తు, నా గుర్తు ladies
Hand bag.
hand bag, ladies hand bag, ladies hand bag, నా గుర్తు లేడీస్ హ్యాండ్ బ్యాగ్. అలాంటి గుర్తు పైన మా వార్డు మెంబర్లు అందరినీ కూడా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో గెలిపిస్తే ఈ గ్రామ అభివృద్ధి కోసం నా శాయశక్తుల మీ అందరికీ సేవ చేస్తానని చెప్పి, ఈ 5 ఏళ్ళ అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ వాగ్దానం చేస్తున్నా, ప్రమాణం చేస్తున్నా. దయతోటి మీరందరూ నన్ను ఆదరించి నన్ను అత్యధిక మేరతోటి మంత్రి గారి సహకారంతో అత్యధిక మేరతోటి గ్రామాలు పనులు చేస్తారు కాబట్టి నన్ను గెలిపించవలసి కోరుతూ.